నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
ఒక్క నిమిషం ప్రార్థన. హర్యానా రాష్ట్రంలో మేవత్ జిల్లా కొరకు ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనా యోధులందరికీ శుభములు. మహోన్నతుడా, మహిమ కలిగిన రాజా, మీ నామానికి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. హర్యానా రాష్ట్రంలో ఉన్న మేవత్ జిల్లాని, ఆ జిల్లాలో ఉన్నటువంటి నాలుగు మండలాలు, 447 గ్రామాల్ని మీరు జ్ఞాపకం చేసుకొని, ఈ గ్రామాల్లో నివసిస్తున్నటువంటి ప్రజలందరికీ మీ యొక్క సువార్త అంది వారి హృదయాలు తెరవబడి ప్రభు అయిన యేసుక్రీస్తును రక్షకుడిగా అంగీకరించి పాప బంధకాల నుంచి విడిపించబడాలని ప్రార్థన చేస్తున్నాను. ఈ గ్రామాల్ని పరిపాలిస్తున్నటువంటి నాయకులను జ్ఞాపకం చేసుకోండి. జిల్లా అధికారులను నాయన మీరు జ్ఞాపకం చేసుకోండి. వారు న్యాయంగా నాయన పరిపాలించగలుగుటకు సహాయం చేయమని, ప్రజలకు ఎంతో ప్రయోజనకరమైన వారిగా ఉండునట్లుగా కృప చూపించమని, వారిని కూడా ప్రభా మీరు దర్శించి వారి హృదయాలు తెరవబడి ప్రభు అయిన యేసుక్రీస్తుని అంగీకరించినట్లుగా వారితో మీరు మాట్లాడాలని ప్రార్థన చేస్తున్నాను. యూట్యూబ్ ద్వారా ప్రార్థన చేస్తున్నటువంటి ప్రార్థనా వీరులందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఈ కార్యక్రమాన్ని కోఆర్డినేట్ చేసిన మా ప్రియ సోదరులు నాయన శ్రీనివాస్ డేవిడ్ గారి కుటుంబాన్ని బహుగా దీవించి ఆశీర్వదించి మీరు మహిమ పొందుమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.